Hello everyone, after GST తర్వాత కార్లు ఉన్న కాస్ట్ వరకు చాలా వరకు తగ్గిందనే చెప్పాలి. సో అలాంటి వాటిలోనే ఈరోజు ఒక కార్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో హ్యుందాయ్ ఎక్స్టర్ అనమాట. సో ఆల్మోస్ట్ 1 lakh below వరకు కూడా ఈ కార్ కాస్ట్ తగ్గింది అంటున్నారు. సో దీని రివ్యూ ఒకసారి చూసేద్దాము. సో దీని ఫీచర్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒకసారి లుక్ వేసేద్దాం. So let's watch. Yes, ప్రస్తుతం మనతోటి సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉన్నారు. ఒకసారి ఈ కార్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. హలో అండి. Hi Sir.
Hello sir.
Actually ఏంటి సార్, ఆఫ్టర్ GST తర్వాత కార్లకి నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా అన్ని ప్రైజెస్ ఉన్నాయని చెప్పుకోవాలి కదా?
ఎస్ సార్, ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే.
మనకి మిడిల్ క్లాస్లో అది కారు కొనే వాళ్ళు కానీ ఈ GST reduction తర్వాత అది మనకి కారు అనేది ప్రైజెస్ తగ్గాయి అండ్ కారు వాల్యూ అనేది మనకి పెరిగింది సార్.
Yes.
మనకి ఇదే దీని మన దాంట్లో వచ్చేసరికి సార్ హ్యుందాయ్లో ఒక ఎక్స్టర్ కారు వచ్చింది. ఇది ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్గా విత్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ అన్ని మనకి ఫీచర్స్ అనేది అవైలబుల్లో ఉంటాయి సార్ ఈ కార్లో.
Yes.
ఒకసారి లోపల ఫీచర్స్ ఒకసారి చూద్దాము
So yes Madan గారు, ఆఫ్టర్ GST తర్వాత మామూలుగా దీని ప్రైస్ ఎంత వరకు తగ్గింది?
సార్. ఆఫ్టర్ GST reduction తర్వాత మనకి దీని ప్రైస్ 50,000 to 70,000 వరకు తగ్గింది sir, with on ex showroom price మీదనే.
ఓకే ఓకే. మామూలుగా ఇంతకు ముందు ఎలా ఉంది సార్ మామూలుగా దీని కాస్ట్ ఇది చూసుకుంటే?
దీని cost before on road price వచ్చేసరికి ఇది మనకు ప్రెసెంట్ అయితే 11,23,000 ఉంది this month.
Okay.
Before GST reduction ముందు అయితే ఒక 90K వరకు డిఫరెన్స్ ఉండేది, ఎబో ఉండేది.
ఓకే. సో ఎలా ఉంటుందన్న మామూలుగా కార్ రివ్యూ మనకి ఒక్కసారి మన ఆడియన్స్?
సార్ చూద్దాం సార్ ఒకసారి కారు రివ్యూ మనం ఇన్సైడ్ ఉండి చూద్దాం సార్ ఒకసారి.
ఎస్, గట్టిగా.
మనకి హోండా ఎక్స్టర్ కార్లో ఇది టాప్ వేరియంట్ వెహికల్. దీంట్లో మనకి హెచ్ టైప్ DRLs వస్తాయి అండ్ ప్రొజెక్షన్ హెడ్ ల్యాంప్స్ అనేది వస్తాయి అండ్ టోయింగ్ హుక్ ఒకటి వస్తుంది అండి.
ఓకే ఓకే
And radiator grille with black finished and scratch resistant skid plate వస్తుంది సార్.
ఓకే. సార్ ఇప్పుడు మనం చూసుకుంటే కార్స్ దీనికి వచ్చేసి మైలేజ్ ఎంత ఇస్తుంది మనకి మామూలుగా?
సార్ దీని ఓవరాల్గా మైలేజ్ అనేది మనకి 17 to 18 on highway with speed limit లేకుండా వస్తుంది.
Okay
and indicators and ORVMs వస్తాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అనేది మనకి ఈ వెహికల్లో అనేది అవైలబుల్ వస్తుంది.
ఓకే.
సో ఆఫ్టర్ ఇప్పుడు మామూలుగా జిఎస్టీ తర్వాత కార్ సేల్స్ ఎలా ఉన్నాయండి?
సార్, ఆఫ్టర్ జిఎస్టీ తర్వాత మనకి కార్ సేల్స్ అనేది మంచిగా సేల్ అవుతుంది. అండ్ సేలింగ్ కూడా, మార్కెటింగ్ కూడా మంచిగానే నడుస్తుంది సార్. అండ్ మనకి ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా కొంటారు కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ అయింది సార్ మనకి.
ఓకే. అవును. ఎస్, అవును. సో ఎట్లా ఉంది సార్ ఇప్పుడు దీపావళికి?
సో
నెక్స్ట్ వచ్చేసి దీపావళి. యాక్చువల్లీ చాలా మంది కొనే వాళ్ళకి దసరా అట్లానే దీపావళి రెండు కూడా బాగా కలిసి వచ్చాయనే చెప్పాలి కదా.
అవును సార్, దసరా మనకు దసరా, దీపావళి, దసరా అంటే అయిపోయింది.
సో ఇప్పుడు ఎలా ఉంది సార్ మామూలుగా ఇప్పుడు దీపావళికి?
నెక్స్ట్ అప్కమింగ్ దివాళీ. దివాళీకి కూడా మన వాళ్ళు హ్యుందాయ్ వాళ్ళు డిస్కౌంట్స్ అనేవి ఇస్తున్నారు మంచిగానే. అండ్ కస్టమర్స్ కూడా కొంచెం పాజిటివ్గా తీసుకొని వచ్చి కొంటున్నారు ఇలా వెహికల్స్ అనేది.
ఓకే. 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 ఎస్, లోపల ఎలా ఉంటుంది అన్న మనకి డిస్ప్లే ఇదంతా?
మనకి 8 ఇంచ్ ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ అనేది వస్తుంది with Apple CarPlay, Android Auto అంటే యాపిల్ కార్ప్లే వస్తుంది మనకి.
ఓకే.
ఇక్కడ నుండి మనం ఏసీ వెంట్స్ అనేది ఆపరేట్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ వస్తుంది, ఫ్రంట్ అంటే కింద లెగ్స్కి వస్తుంది, ఇక్కడ ఓన్లీ లెగ్స్కి వస్తుంది. అండ్ ఫ్రంట్ ఇది మనకి ఇక్కడ నుండి వస్తుంది, లెగ్స్కి వస్తుంది. అండ్ ఓన్లీ ఫ్రంట్ వస్తుంది. అంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. మన ఫ్యాన్ స్పీడ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, హై చేసుకోవచ్చు.
ఎస్.
ఓకే,
సో ఇప్పుడు వీటిలో మనకి చూసుకుంటే పైన ఇక్కడ మనం ఉంటుంది కదా, ఇదేంటిదన్న మామూలుగా?
చెప్తాను అది కూడా. Open sun roof 17 to 19 వరకు మైలేజ్ ఇస్తుంది సార్ ఇది.
17 to 19.
19 వరకు.
ఓకే.
మాన్యువల్ ఏంటంటే ఇంకా ఎక్కువ ఇస్తుంది సార్, 1-2 కిలోమీటర్స్ అనేది ఇస్తుంది. మనకి ఇక్కడ గ్లవ్ బాక్స్ ఉంటుంది సార్.
ఎస్.
గ్లవ్ బాక్స్లో ఇక్కడ ఏసీ కూడా ఉంటుంది సార్ మనకి.
ఓకే.
గ్లవ్ బాక్స్ ఏసీ కూడా వస్తుంది మనకి.
ఒక ఫ్రిడ్జ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఒక ఫ్రిడ్జ్ లాగా మెడికల్స్ కానీ అలాంటివి స్టోర్ చేసుకోవచ్చు సార్.
ఎస్, అవును.
ఇక్కడ మనకి ఈ వెహికల్ ఏంటంటే మనకి వైర్లెస్ చార్జర్ అనేది మనకి ఇస్తారు.
ఓకే.
ఒకసారి మీ ఫోన్ పెట్టండి సార్. ఇక్కడ
ఓకే, ఒకసారి చూద్దాం.
ఛార్జ్ అవుతుంది, ఇక్కడ ఛార్జ్ అవుతుంది.
ఎస్, అవును, ఛార్జ్ అవుతుంది. అవును.
అండ్ ఇక్కడ మనకు బ్లూ లైట్ అనేది గ్లో అయింది. So this is means wireless charger, automatic wireless charger కూడా వస్తుంది మనకి.
Automatic wireless charger useful అవుతుందని చెప్పాలి.
ఆటోమేటిక్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ కాబట్టి మనకి డ్రైవ్ మోడ్ వస్తాడు. అండ్ మాన్యువల్గా గేర్స్ అనేది కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా గేర్స్ ప్లస్ మాన్యువల్గా గేర్స్ కూడా మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అండ్ పెడల్ షిఫ్టింగ్ కూడా వస్తుంది మనకి.
ఓకే.
దీనికి సంబంధం లేకుండా వన్స్ డ్రైవ్ మోడ్కి వెళ్ళాక మన పెడల్ షిఫ్టింగ్, ఇక్కడ ఇవి పెడల్ షిఫ్టర్స్ అంటాము. దీంతో స్పీడ్ అనేది రైట్ సైడ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డిక్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే. యాక్చువల్లీ ఇప్పుడు అంటే ఈవీ వెహికల్స్ అట్లానే పెట్రోల్ కంబైన్డ్ వస్తున్నాయి కదా, సో అట్లా ఏమన్నా ఉందా ఆప్షన్?
అది మనకి హైబ్రిడ్ వెహికల్స్ అనేది దీంట్లో అవైలబుల్ ఉండదు సార్. మనకి ఈ వెహికల్ ఎక్స్ట్రా వెహికల్లో ఏంటంటే పెట్రోల్ అండ్ సిఎన్జి అవైలబుల్ ఉంది సార్ మనకి.
ఓకే.
ఇదేంది సిఎన్జి తోటి రన్ అవుతుంది.
ఓకే, సిఎన్జి తోటి కూడా రన్ అవుతుంది.
సిఎన్జి మైలేజ్ అనేది ఒక 24 to 25 or 26 కూడా ఇస్తుంది మనం స్పీడ్ మెయింటైన్ చేసుకుంటే.
ఓకే.
మనకి దీంట్లో డ్యూయల్ సిలిండర్ కూడా అవైలబుల్ ఉంది సార్. సింగిల్ సిలిండర్ ఏంటంటే మన బూట్ స్పేస్లో సిలిండర్ అదే ఫిట్ చేస్తాము, దానివల్ల ఏంటంటే బూట్ స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై అవుతుంది.
ఓకే.
అదే డ్యూయల్ సిలిండర్ అనేది ఏంటంటే దాంట్లో హాఫ్ చేసి 2 సిలిండర్స్గా బూట్ స్పేస్లో ఒక వన్ ఆఫ్ the height అనేది సెట్ అయ్యేటట్లుగా పెడతారు. మనకి కొంచెం బూట్ స్పేస్ అనేది కొంచెం లగేజ్ పెట్టుకోవడానికి కనిపిస్తుంది.
ఎస్, అవును. సో కాస్ట్ ప్రైస్ కూడా మనం చూసుకుంటే యాక్చువల్లీ సో మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చాలా తక్కువ ప్రైస్ అనే చెప్పాలి కదా?
ఎస్ సార్, ఇది ఏంటంటే మిడిల్ క్లాస్కి చాలా తక్కువ ప్రైస్ సార్.
ఓ ఫ్యామిలీకి సరిపోతుంది యాక్చువల్లీ.
ఒక ఫ్యామిలీకి 5 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేది కూడా ఒక అరౌండ్ 11 lakhs, 11 lakhs 30,000 వరకే ఉంది సార్. టాప్ వేరియంట్ ఇది. ఇది ఎస్ఎక్స్ ఆప్షనల్ కనెక్ట్ అంటాము.
Okay
connect means blue link వస్తుంది సార్ మనకి. బ్లూ లింక్ వస్తుంది, డాష్ క్యామ్ వస్తుంది. ఈ blue link dash cam ఉంటే మనకి ఎస్ఎక్స్ ఆప్షనల్ కనెక్ట్ అంటాం సార్ దీని వేరియంట్.
okay okay okay.
Sir మనకి రేర్ సైడ్ ఏముందంటే చైల్డ్ సీట్ అనేది అటాచ్మెంట్ ఐసోఫిక్స్ అంటాం సార్. ఈ బటన్స్, ఇది అక్కడ బటన్స్ వస్తాయి సేమ్ ఈ సీట్కి ఆ సీట్కి. మనం ఏంటంటే చిన్న పిల్లలు ఒక 1 ఇయర్ లోపు పిల్లలకి సీట్ అనేది అక్కడ అడ్జస్ట్ చేసుకొని వాళ్ళని సేఫ్గా కూర్చోబెట్టుకోవడానికి అది ఫిట్టింగ్ ఇచ్చేస్తారు మనకి.
ఆయన చూపెట్టి.
ఇది మనకి లేదా ఫ్యాబ్రిక్ సీట్స్ వస్తాయి సార్ మనకి ఇవి.
ఓకే. ఎస్ మదన్ గారు, మనకి బ్యాక్ సైడ్ చూసుకుంటే బూట్ స్పేస్ మామూలుగా ఎట్లా ఉంది?
సార్ మన బూట్ స్పేస్ అనేది, బూట్ స్పేస్ అంటే ముందుకెళ్లే ముందు మనకి స్పాయిలర్ అని వస్తుంది సార్. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఏదన్నా మెటల్ పడినప్పుడు డైరెక్ట్ గ్లాస్ మీద పడకుండా జంప్ అవుతుంది, గ్లాస్ ప్రొటెక్షన్ అవుతుంది.
ఎస్,
డీఫాగర్ లైన్ సార్, ఫాగ్ని కట్ చేయడానికి దీంట్లో variants and rear wiper and washer వస్తుంది. మన మాన్యువల్గా ఏం క్లీన్ చేసుకోకుండా.
అది మామూలు
బూట్ స్పేస్కి వస్తుంటే సార్ మనకి 391 litres sir.
391 litre.
391 litres plus spare wheel అనేది అవైలబుల్లో ఉంటుంది.
ఓకే
విత్ లగేజ్ ల్యాంప్ కూడా వస్తుంది, లగేజ్ ల్యాంప్ కూడా వస్తుంది. అండ్ పార్సల్ ట్రే కూడా వస్తుంది సార్ మనకి.
okay, nice.
This is parcel tray.
Okay
ఏదన్నా పార్సల్ పెట్టుకోవడానికి మనకి ఇంత పెద్ద బూట్ స్పేస్ ఉంటుంది కదా సార్, మనకి ఎంత మ్యాక్సిమం లగేజ్ అనేది మనం దీంట్లో క్యారీ చేయగలం.
okay okay sir, thank you.
Okay.